బీజేపీ మహిళా అధ్యక్షురాలి అఘాయిత్యం, పదమూడు ఏళ్ల కూతురిని ప్రియుడితో కలిసి గ్యాంగ్ రేప్. ఆ నీకు సిగ్గు శరం ఉన్నా నీకు? నువ్వు బీజేపీ మహిళ అని చెప్పుకొని కూడా పార్టీ పరువు పోతుంది. ఈ చోట ఆమెని చౌరస్తా మీద కూసబెట్టి గుండు కొట్టాలి. రేపు వేరేటోళ్ళు తయారవుతారు. గిసోట ఆమెకి ఏం చేయాలంటే నడి చౌరస్తాలో సిగ్నల్ అన్ని ఆపేసి ఆ మధ్యలో కూర్చోబెట్టి గుండు కొట్టాలి. అప్పుడు సిగ్గు శరం వస్తుంది. ఇదోట ఆడ ఇది చోట ఆడోళ్ళకి బిడ్డ జీవితం నాశనం చేసిన దుర్మార్గురాలు. శారీరక సుఖం కోసము మొగుడిని ఇచ్చిపెట్టేసి ఇంకో లవర్తో పోయి ఈనాడు లవర్ దోస్తులతో రేప్ చేసినటువంటి దుర్మార్గురాలు. దీన్ని ఇసోంటి దాన్ని చీపురు కట్టలు తీసుకొని చౌరస్తా మీద కూర్చోబెట్టి చీపురు కట్టలతో కొట్టియాలి ఆడోళ్ళని పిలిచి. సో నీ బతికేందుకే అమ్మ. ఇలాంటి తల్లులు కూడా ఉంటారా? బీజేపీ మహిళ ఆ పదమూడేళ్ల కూతురిని ఆ ప్రియుడు అతని స్నేహితులతో గ్యాంగ్ రేప్ చేయించిన ఆ హరిద్వార్ బీజేపీ మహిళా అధ్యక్షురాలు అనామిక శర్మ తన భర్తకు విడాకులు ఇచ్చి తన ప్రియుడితో కొన్నేళ్లుగా స- సహజీవనం చేస్తున్న అనామిక ఈ సంవత్సరంలో జనవరిలో తన ప్రియుడు అతని స్నేహితులతో కలిసి టూర్కు వెళ్లిన అనామిక ఆమె పదమూడేళ్ల కూతురు సం- ఆ, కూతురు ఆ సమయంలో తన ప్రియుడు అతని స్నేహితులతో కలిసి తన కూతుర్ని గ్యాంగ్ రేప్ చేయించడానికి సహకరించిన అనామిక ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఆ ఈ ఘటన విచారణ జరిపి అనామిక శర్మను అరెస్ట్ చేశారు. ఇక ఏం చేస్తుంటారు అప్పుడు? సైలెంట్ ఉన్నాడని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వచ్చేసి దౌర్జన్యంగా రేప్ చేయడం జరుగుతూ ఉంటది. ఇక మరి ఆ బిడ్డ తట్టుకోలేక ఈనాడు పోలీసులను ఆశ్రయించడంతో కథ అంతా బయట పడ్డది. ఇక ఈమెకి ఇగో ఈయనకి లవర్, ఈమె లవర్ దేశశుద్ధి చేసి మంచిగా జైలుకు పంపిస్తున్నారు అనమాట. ఇంక ఇట్లా కాదు, జైలు పంపించారు, చీపురు కట్టలతో దోమాలు వేసి నడి బజార్లో. బిడ్డ జీవితం నాశనం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి తల్లి, తల్లి అని చెప్పుకొని కూడా సిగ్గుపడాలి అసలు.